ఏపీలో పింఛన్లు తీసుకుంటున్న వారికి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం రావడం జరిగింది. మే నెల పెన్షన్ల మీద అప్డేట్ అయితే విడుదలైందండి. మే నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్లను ఒకరోజు అయితే వాయిదా వేయబోతున్నట్లు తెలుస్తుంది. అసలు రీజన్ ఏంటనేది నేను మీకు చెప్తాను. అలానే మే నెలలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లు, ముఖ్యంగా యాభై సంవత్సరాల పెన్షన్స్, అదేవిధంగా వివిధ రకాల వృత్తుల వారీగా వస్తున్నటువంటి పెన్షన్లను ప్రభుత్వం కొత్తగా అయితే శాంక్షన్ చేసేందుకు అవకాశం అయితే ఉంది. సో వివరాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి క్లియర్గా తెలుసుకుందామండి. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ విధంగా లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇక వివరాల్లోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై నాలుగు లక్షల మంది పెన్షన్స్ అనేటివి పొందుతూ ఉన్నారనమాట మన ఏపీలో. అయితే మే నెల పెన్షన్లకు సంబంధించి ముందుగానే ఒక ముఖ్య గమనిక అనేది రావడం జరిగిందనమాట. మే ఒకటో తేదీన మామూలుగా ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది కదా. ఇక్కడ మే ఒకటో తేదీన పింఛన్ పంపిణీ అయితే జరగదు. ఎందుకంటే మే ఒకటో తేదీన సెలవు దినం అనేది రావడం జరిగింది. సో ఈ సెలవు దినం అనేది ఉంది కాబట్టి ఈ తేదీన మనకు పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయరు సచివాలయం యొక్క స్టాఫ్. తర్వాత రోజు అంటే శుక్రవారం రోజున మే రెండో తేదీన ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. మే మూడో తేదీన ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమం మళ్ళీ జరుగుతుంది. ఇలా రెండు రోజుల వ్యవధిలో పింఛన్లను పంపిణీ అయితే చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందన్నమాట. ఇక్కడ ముఖ్యంగా ఈ నెల ముప్పై ఒకటో తేదీన సెర్ఫ్ నుంచి అమౌంట్ అనేది సచివాలయం యొక్క అధికారుల యొక్క ఖాతాల్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. వాళ్ళు ముప్పై ఒకటో తేదీనే అమౌంట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో తీసుకొచ్చినటువంటి అమౌంట్ని మే రెండో తేదీన మరియు మూడో తేదీన అయితే పంపిణీ చేస్తారు. సో ఈ విధంగా మే నెలలో ఒకటో తేదీన పింఛన్ల పంపిణీ అనేది జరగదు. రెండో తేదీ మూడో తేదీలో మాత్రమే పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక్కడ వరకు మే నెల పెన్షన్లకు సంబంధించినటువంటి వివరాలు అయితే మీరు తెలుసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ మే నెలలోనే ఈ పంపిణీ విషయంలో కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది గవర్నమెంట్. ఆ మార్పులు ఏంటంటే చాలామందికి కూడా ఈ యొక్క పింఛన్ పంపిణీ చేసే సమయంలో బయోమెట్రిక్ అనేది సరిగ్గా పడక వారికి వివిధ రకాల కారణాలతో ఒక గంట లేదా మూడు గంటల కాలం పాటు వారిని వెయిట్ చేయించి తర్వాత పెన్షన్స్ అనేటివి ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఎట్లా అంటే క్యూఆర్ కోడ్ కొత్తగా అయితే డివైజెస్ అనేటివి ప్రభుత్వము ప్రతి సచివాలయాలకి పంపించడం జరిగింది. సో వాటి ద్వారా ప్రజెంటు ఈ యొక్క వెరిఫికేషన్ అంటే లబ్ధిదారుల యొక్క వెరిఫికేషన్ బయోమెట్రిక్ అనేది చాలా సింపుల్గా అయితే జరుగుతున్నట్లు తెలుస్తుందన్నమాట. సో వెంటనే కూడా వెరిఫై చేసేసి మీకు పెన్షన్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముఖ్యంగా కొంతమందికి మాత్రము అమౌంట్ అనేది డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తారు. అటువంటి వాళ్ళు ఎవరంటే సో స్టూడెంట్స్, ముఖ్యంగా దివ్యాంగ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రతి నెల కూడా హాస్టల్స్ నుంచి లేదా ఈ యొక్క కాలేజెస్ నుంచి అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చి పెన్షన్స్ అనేటివి తీసుకునే వాళ్ళు అనమాట గతంలో. సో వారికి సంబంధించి ప్రభుత్వము కొంత వెసులుబాటు కల్పిస్తూ వాళ్ళకి డీబీటీ విధానంలో, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో అయితే ప్రభుత్వము వారి యొక్క ఖాతాలకు నేరుగా డబ్బులు అనేటివి జమ చేయడం జరుగుతుంది. సో కొంతమందికి దాదాపు పదివేలకు మంది పైగా విద్యార్థులు అయితే ఉన్నారనమాట, దివ్యాంగులు ఎవరైతే బయట చదువుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడ బయట ఎక్కడ చదువుకుంటున్నా కానీ, అంటే వేరే స్టేట్లో చదువుకుంటున్నా కానీ వాళ్ళకి మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే డీబీటీ విధానంలో అయితే పెన్షన్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది, ఆరు వేల రూపాయలు. అలానే ఫ్రెండ్స్, మరొక అప్డేట్ ఏంటంటే ఈసారి పెన్షన్ల పంపిణీ విషయంలో కొన్ని మార్పులు అనేటివి చేసుకున్నారు కదా. సో ఇలానే కంటిన్యూ చేస్తూ పెన్షన్లను పూర్తిగా వెరిఫికేషన్ అయితే చేసేసింది గవర్నమెంటు. మే నెలలో అయితే కొత్త పెన్షన్లను ఇచ్చేందుకు అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు బోగస్ పెన్షన్ల గుర్తింపు ఇవంతా కూడా అన్ని రకాల పెన్షన్ల మీద అయితే ప్రభుత్వం చేపట్టి ఉంది కాబట్టి సో వెంటనే కొత్త పెన్షన్లను శాంక్షన్ చేసేందుకు మే నెలలో జీవో అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ జీవోలో పేర్కొనే అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కొత్త అప్లికేషన్ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది రిమూవ్ చేస్తున్నారు కదా, ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద ప్రభుత్వం ఒక జీవో అయితే రిలీజ్ చేయాలన్నమాట. సో ఈ జీవో ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడే కొత్త పెన్షన్లకు అవకాశం అనేది ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అర్హతలు ఏ విధంగా ఉంటాయంటే యాజ్ టీజ్గా అన్ని రకాల పెన్షన్లకు గత ప్రభుత్వం ఏవైతే అర్హతలు అయితే పెట్టిందో అవే అర్హతలతో ప్రభుత్వం ఇప్పుడు కొనసాగిస్తూ కేవలం వృద్ధాప్య పెన్షన్లో మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి సంబంధించి మాత్రం యాభై సంవత్సరాలుగా కుదించడం జరిగింది. సో గత ప్రభుత్వము కేవలం ఎస్టీలకు, ఎస్సీలకు మాత్రమే యాభై సంవత్సరాలు పూర్తయి ఉంటే పెన్షన్లు అనేటివి ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు బీసీ కులాల వాళ్ళకి, ఈబీసీ కులాల వాళ్ళకి సంబంధించి మాత్రము, మైనార్టీ కులాల వాళ్ళకి సంబంధించి మాత్రము యాభై సంవత్సరాలు పూర్తయి ఉంటే వాళ్ళకి ఈ యొక్క బీసీ కులాల వాళ్ళకి సంబంధించి కూడా యాభై సంవత్సరాలు పూర్తయి ఉంటే వాళ్ళకి పెన్షన్ అనేది కొత్తగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ చాలామంది కూడా గత ప్రభుత్వంలో మేము దరఖాస్తు చేసుకుని ఉన్నాము, సో మేము మళ్ళీ అప్లై చేయాలా అని అడుగుతున్నారు. సో ఇక్కడ మీరు గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని ఉన్నా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం విడుదల చేసినప్పుడు అప్లికేషను తప్పకుండా గత ప్రభుత్వం వాళ్ళు దరఖాస్తు చేసుకుని ఫైనల్ లిస్ట్లో వచ్చి వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ అయినా కానీ మళ్ళీ కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు స్టార్ట్ కాబోతున్నాయి, స్టార్ట్ అవ్వాలంటే ఏం జరగాలనేది నేను మీకు ఇప్పుడు చెప్పాను. ఇక రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే పెన్షన్ రకాన్ని బట్టి కావాల్సినటువంటి డాక్యుమెంట్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్కి వృద్ధులకు సంబంధించి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఉంటే సరిపోతుంది. ఒకవేళ దివ్యాంగులు అప్లై చేస్తున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్లు, అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్లు వచ్చేసి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ration card, Aadhaar card, bank account, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మ్యాండేటరీగా అయితే ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి.
సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చి ఉన్నాయండి. ఇంకా ఏమైనా సమాచారం రావచ్చు. ఒకవేళ గవర్నమెంట్ మే ఒకటో తేదీన సెలవు దినం కనుక ఉంది కనుక సో వీలైతే ఏప్రిల్ ముప్పై ఒకటో తేదీన పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టే అవకాశం కూడా ఉండవచ్చు. సో ఒకవేళ ఈ డేట్స్ ఏమైనా చేంజ్ అయితే తప్పకుండా మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా Telegram channel లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ అనేవి మీరు వెంటనే పొందేందుకు అవకాశం అయితే ఉంటుంది. కింద ఈ యొక్క వీడియో కింద అయితే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసి పక్కన గంట సింబల్ ఉంటుందన్నమాట. సో దాని మీద క్లిక్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.